హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు ఒక french philosopher చెప్పినటువంటి ఒక మాటలు, ఒక మంచి మాట మనం చెప్పుకుందాం. ప్రతిరోజు మనం చెప్పుకుంటున్నాం కదా, అదే విధంగా ఈరోజు ఒక french philosopher చెప్పినటువంటి, ఆయన పేరు మాంటెస్క్యూ. ఈ మాంటెస్క్యూ అనే ఆయన పొలిటికల్ ఫిలాసఫర్గా ప్రపంచంలో చాలా ప్రసిద్ధుడు. చాలా యూనివర్సిటీల్లో కూడా ఈయన బుక్స్ చదువుతుంటారు. అంటే చాలా పరిణితి చెందినటువంటి వాళ్ళు చదువుతుంటారు, రీసెర్చ్ చేస్తుంటారు ఈయన బుక్స్ మీద. మరి అటువంటి ఒక వ్యక్తి ఒక సందర్భంలో అన్నటువంటి ఒక మాటను మనం మననం చేసుకుందాం. I have always observed that to succeed in the world one should appear like a fool but be wise. ఇంకోసారి, I have always observed that to succeed in the world one should appear like a fool but be wise. అంటే ఈ ప్రపంచంలో చాలామంది సక్సెస్ అయ్యే వాళ్ళని నేను అబ్జర్వ్ చేస్తే నా అనుభవంలో నాకు అనిపించింది ఏమిటంటే, వాళ్ళు బయటికి ఫూల్స్ లాగా, అంటే తెలివి లేని వాళ్ళలా కనబడతారు, కానీ చాలా తెలివిగా ఉంటారు. అంటే బయటికి మాత్రం తెలివి లేని వారిలాగా కనబడతారు కొన్ని సందర్భాల్లో. మరి అలా ఉండాలేమో, అంతే కదా. మనకంటే కాస్త పై పొజిషన్ వాళ్ళతో డీల్ చేస్తున్నప్పుడు కొద్దిగా తెలివి లేని వాళ్ళలాగే ఉండాలి మనిషి. అప్పుడే పైవాడు కూడా కొద్దిగా సహాయం చేయటం, హెల్ప్ చేయటం, ఇంకా విషయంలో పైకెత్తటం ఏదో జరుగుతుంది. లేకపోతే మనం మనకంటే ఎక్కువ శక్తివంతులతో ఎక్కువ జ్ఞానం ఉన్నట్టుగా గొప్పవాళ్ళుగా కనపడితే ఒక్కోసారి మనల్ని డిస్కరేజ్ చేసే ప్రమాదం కూడా ఉంది. అందుకనే ఈయన చాలా తెలివిగా చెప్పాడు చూడండి. చాలా సక్సెస్ అయిన వాళ్ళని చూస్తే వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఫుల్లాగా బయటికి కనబడతారు, కానీ చాలా తెలివిగా ఉంటారు అని. దీనికి చాలా అంతరార్థం ఉంది కదా, చాలా అర్థం ఉంది. ఒకసారి మీరే దాన్ని బాగా ఆలోచించండి. ఆ మాటల్ని ఎంత లోతుగా అన్నాడో మనం బయటకు చెప్పలేనటువంటి కొన్ని విషయాలు కూడా ఆలోచించవచ్చు. కాసేపు ఆయన అన్న మాటల్ని ఒక్కసారి ఒక 5-6 నిమిషాలు ఆలోచిస్తే అంత లోతుగా అన్నాడు ఆ మాట కదా. ఓకే, రేపు ఇంకొక మంచి మాటతో మనం కలుసుకుందాం. Thank you, thank you very much.